Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని చూస్తున్నట్టు కనుక please do subscribe our channel. ఇప్పుడు మై డియర్ విలన్ స్టోరీని వింటున్నాము. స్టోరీలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే షేర్ కూడా చేస్తే ఫాస్ట్గా ఇంకా దూసుకుపోతుంది మన స్టోరీ. ప్లీజ్ ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా ఆ పేరు వదలరా సామ్రాట్ గారు అంటూ అలకగా మొహం పెట్టి సామ్రాట్కి కూడా కేక్ తినిపిస్తున్న మైనా మొబైల్ రింగ్ అవుతుంటే పెదాలతో ఆ కేక్ పీస్ని అందుకుంటూనే పాకెట్లోంచి ఫోన్ తీసి టక్కున సైలెంట్లో పెట్టి పక్కన పాడేశాడు సామ్రాట్. అది చూసిన మైనా కళ్ళు ఆల్చిప్పల్లా చేస్తూ, అయ్యయ్యో సామ్రాట్ గారు ఏం చేస్తున్నారు మీరు? అన్నయ్య కాల్ చేశాడు నాకు విష్ చేయడానికి, మీరు ఇలా కట్ చేస్తే ఎలా అని అడుగుతున్న మైనా మాట పట్టించుకోకుండా పాకెట్లోంచి డైమండ్ రింగ్ తీసి మైనా చేతి వేలికి పెడుతూ, మన ఎంగేజ్మెంట్ అయిపోయిందే పిచ్చుక అన్నాడు సామ్రాట్. ఆల్రెడీ ఇచ్చిన ఆ షాక్ నుంచే బయటపడకముందే ఇలా నాన్ స్టాప్గా ట్విస్టులు ఇస్తున్న సామ్రాట్ని చూసి కళ్ళు తిరుగుతుంటే, సామ్రాట్ గారు మీరు బానే ఉన్నారా, ఏమైంది మీకు అని మునివేళ్ల మీద నిలబడి మరీ తనకి ఫీవర్ చెక్ చేసింది మైనా. దగ్గరగా మైనా వీపు మీద నుండి అరచెయ్యి పెట్టి గట్టిగా ఒక్క దగ్గరికి లాక్కుంటూ పూర్తిగా అతన్ని అతుక్కునేలా చేసిన సామ్రాట్ తన నుదుటి మీద ఉన్న మైనా చేతిని తప్పించి ముద్దు పెట్టాడు ఆ చేతి మీద. వెచ్చని అతని పెదవుల స్పర్శకి ఒళ్ళు జల్లుమంటూ జర్కిస్తుంటే సామ్రాట్ గారు అని తడబడుతూ పిలిచింది. ఆమె పెదవుల మీద వేళ్ళు పెట్టి ష్ అంటూ చెవిలో మెల్లిగా చెప్పి కేవలం ఆమె పెదవుల మీద తన పెదవులను ఆనించాడు సామ్రాట్. అంతే, కేవలం ఆనించాడు అంతే. ఆమె పెదాలు ఎటూ కదలకుండా, అంతకు మించి చలనం కూడా లేదు ఇరు పెదవుల్లో. ఇద్దరి పెదవుల స్పర్శకే మత్తుగా కళ్ళు మూసేసింది మైనా. నిషీది రాత్రిలో పున్నమి వెలుతుర్లో ఒకరి బిగి కౌగిట్లో మరొకరు హాయిగా సేద తీరుతూ ఉంటే ఇద్దరి మధ్యలో మౌనం దర్జాగా రాజ్యమేలింది కాసేపు. ఇద్దరి గుండె చప్పుడు కూడా లయబద్ధంగా వినిపిస్తూ వారి ఊపిరి శబ్దానికి సడిని కలుపుతూ ఉంటే ఆ సవ్వడి కూడా అద్భుతంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ వారి ఏకాంతానికి అడ్డొస్తూ మరోసారి మోగింది మైనా ఫోన్. నీ అన్నగాడికి కొద్దిగా కూడా టైం సెన్స్ లేదేంటే పిచ్చుక? అరే చెల్లి బర్త్డే ఒకసారి కాల్ చేశా, లిఫ్ట్ చేయలేదు అంటే బావతో బిజీగా ఉందేమో అన్న బుద్ధి లేకుండా ఎన్నిసార్లు కాల్ చేసి దొబ్బుతాడే అన్నాడు వైబ్రేటింగ్ రింగ్కి చిరాకు పడుతూ పెదవులు దూరం చేయకుండానే గుసగుసగా. నెమ్మదిగా తన పెదాల మీద కదులుతున్న సామ్రాట్ పెదవుల కదలికలకి ఒకవైపు ఊపిరి ఆగే మైకం కలుగుతుంటే మరోవైపు ఆగకుండా వస్తున్న వైబ్రేషన్ సౌండ్కి సామ్రాట్ గారు, అన్నయ్య నాకు బర్త్డే విష్ చేయడానికి కాల్ చేసినట్టున్నాడు అంటూ మెల్లిగా చెప్పింది మైనా. అదే అయ్యుంటుందిలే, వెయిట్ అంటూ మైనాను దూరం జరగనివ్వకుండా అలాగే పట్టుకొని అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటూ తనని ఎదురుగా ఉండేలా ఒడిలో కూర్చోబెట్టుకొని ఫోన్ లిఫ్ట్ చేసి మైనా చెవి దగ్గర పెట్టాడు సామ్రాట్. మైనా ఇబ్బందిగా దూరం జరగబోతుంటే మరింత గట్టిగా తనకు అతుక్కునేలా చేసి రెండు కాళ్ళు ఆమె నడుము చుట్టూ వేసి లాక్ చేస్తూ కోపంగా ఓ లుక్కు లిక్కాడు సామ్రాట్. ఇక దెబ్బకి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్న పిచ్చుక పాప హలో అన్నయ్య అంది మెల్లిగా. అవతలి వైపు నుండి సుధీర్, మైనా వాళ్ళ అన్నయ్య, హ్యాపీ బర్త్డే బంగారం అని గట్టిగా అరవగానే అసలే సౌండ్ పొల్యూషన్ నచ్చని మన సామ్రాట్ అతని పెదవులకే అందుబాటులో ఉన్న మైనా కింది పెదవిని కసుక్కున కొరికి కింది పెదవిన బొక్క పెట్టేశాడు. అన్న అరుపు కూడా బయటకు అరవలేక కోపంగా సామ్రాట్ను చూస్తూ thanks అన్నయ్య అంది మైనా. తన చూపుకి భయపడేది ఎవరు అన్నట్టుగా వాడిగా తనకు లుక్ విసిరి ఏంటే అన్నాడు జస్ట్ లిప్ మూమెంట్ ఇచ్చి సామ్రాట్. అని అడ్డంగా తలూపుతూనే హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు, వదిన ఎలా ఉంది అని అడుగుతూ ఉండగానే ధరణి, సుధీర్ భార్య, ఫోన్ లాక్కొని హ్యాపీ బర్త్డే మైనా అంది. Thanks వదిన, ఎలా ఉన్నారు అమ్మా నాన్న అని మైనా అడగడం పూర్తి కాకముందే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది ఫోన్. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు అన్నట్టు కంటిన్యూగా మనోహర్ గారు, సుప్రజ గారు మాట్లాడుతూ ఉండగానే సామ్రాట్ మైనా పెదవులను బంధిస్తూ కాసేపు వదులుతూ కాసేపు తనని ముప్పు తిప్పలు పెడుతుంటే ప్లీజ్ సామ్రాట్ గారు అని ఏడుపు మొహం పెట్టింది మైనా. మైనా ఏడుపు మొహం చూసి నవ్వుకుంటూ పెదాలను వదిలి మెడవంపుల్లో తలను దూర్చాడు సామ్రాట్. ఇక అప్పటి వరకు ఒక రకమైన స్వీట్ టార్చర్ అయితే ఇప్పుడు మరో రకం. హుఫ్, సామ్రాట్ చేస్తున్న అల్లరికి పాపం మా పాప మళ్ళీ కొత్తగా అక్షరమాల ప్రాక్టీస్ చేస్తుంది. దాంతో పుట్టినరోజు నాడు తల్లితో దొబ్బులు తిని మరీ కాల్ కట్ చేసిన మైనా ఫేస్ చూస్తూ నవ్వుతూ తనని ఎత్తుకొని కిందికి తీసుకువెళ్తుంటే సామ్రాట్ బిహేవియర్ తేడాగా అనిపించి సామ్రాట్ గారు నేను నడుస్తాగా అంది వెర్రి స్మైల్ ఇస్తూ. అప్పటికే ఫీలింగ్స్ పీక్స్లోకి వెళ్ళిపోయిన సామ్రాట్కి పిల్ల పిచ్చుక మాటలు అస్సలు చెవికి ఎక్కితేగా. ఇక రూమ్కి వెళ్ళాక కాలితో డోర్ను ఒక్క తన్ను తన్ని క్లోజ్ చేసి మైనాను బెడ్ మీదకి చేర్చి తన మీద వాలిపోయాడు సామ్రాట్. నుదుటి మీద నుండి మొదలుకొని మరోసారి సరికొత్తగా పెదవుల ప్రయాణాన్ని సాగిస్తూ పెదవుల్లోని అమృతాన్ని ఆస్వాదిస్తూ శంఖం లాంటి కంఠాన్ని తడి పెదవుల ముద్రలతో అభిషేకిస్తూ హిమగిరి ఎత్తులను అధిరోహించి పలుచని పొట్టను చేరి లోతుల్లో దాహాలు తీర్చుకుంటూ అలుపెరగని పోరాటం చేస్తున్న అతని తలల్లో వేలు జొప్పిస్తూ సామ్రాట్ గారు అన్న పదాన్నే పదే పదే ఆమె పెదవులు పలుకుతూ ఉంటే అతనిలో ఆపుదామన్నా ఆగని కోరికల సునామీని తీరాన్ని దాటింది.
కోరికల సునామీలో కొట్టుకుపోతున్న తనకి సడన్గా ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎంత వర్స్ట్గా ఉందో గుర్తు రాగానే టక్కున మత్తులోంచి బయటపడి పక్కకు దొర్లాడు మైనా మీద నుండి. అప్పటికీ కూడా ఇంకా మైకంలోనే ఉన్న మైనా కళ్ళు మూసుకునే ఉండడంతో రెండు వేళ్లతో ఆమె నడుము మీద గిల్లి ట్రాన్స్లోంచి బయటపడేలా చేశాడు సామ్రాట్. కళ్ళు తెరిచి అయోమయంగా చూస్తున్న మైనాను చూసి, ఓసై పిచ్చి పిచ్చుక, ఏంటే ఇది, కళ్ళు మూసి తెగ కోఆపరేట్ చేస్తున్నావు, హా లే, లేచి అటు తిరిగి పడుకో అన్నాడు సామ్రాట్ కోపంగా. మైనా ఏడుపు మొహం పెట్టి సామ్రాట్ను గుర్రుగా చూస్తూ, నేను కోఆపరేట్ చేశానా? మీరు కదా సర్ప్రైజ్ అని నన్ను మాయ చేసి పిచ్చిదాన్ని చేశారు అని మళ్ళీ నన్నే అంటున్నారా అంది ఉక్రోషంగా. ఏయ్ మొయ్ మొయ్ నోరు తెరిచావంటే కుట్టేస్తా జాగ్రత్త. ఏంటే నేనేదోలో పోనీ పాపమని సర్ప్రైజ్ చేస్తే కొద్దిగా హ్యాపీ అవుతాను అని నన్నే మాయ చేశావు అని అంటావా? మరి నువ్వేంటే కళ్ళు మూసి అని సామ్రాట్ గారు అంటూ మత్తుగా పిలిచి తెగ టెంప్ట్ చేస్తున్నావు, హా? ఇంకోసారి ఇలా టెంప్ట్ చేశావనుకో ఏకంగా అదే చేస్తా అన్నాడు సామ్రాట్. అదంటే ఏం చేస్తారు సామ్రాట్ గారు అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది మైనా. ఏంటే అంత ఎగ్జైట్ అవుతున్నావు? దించు కళ్ళు దించు ముందు, చుప్చాప్గా కళ్ళు మూసుకొని పడుకో. ఇక తెల్లారిందాకా కళ్ళు తెరిచావనుకో గుడ్లు పీకేస్తా, పడుకో అని గయ్యమని గదమగానే దెబ్బకి కళ్ళు మూసుకుంది పాపం మైనా పాప. అమ్మా బాబోయ్ కళ్ళైతే మూసింది. బాబోయ్ ఏం చేశాను అసలు నేను, కొద్దిగా ఉంటే అన్ని లిమిట్స్ క్రాస్ అయిపోయేవి అనుకుంటూ బెడ్ దిగి హెవీలో ఉన్న ఫీలింగ్స్ కంట్రోల్ చేయడానికి సిగరెట్ తీసి బాల్కనీలోకి వెళ్ళాడు సామ్రాట్. నిశ్శబ్దంగా ఉన్న ఇంటి పరిసరాలని జాగ్రత్తగా చూస్తూ సిగరెట్ పీలుస్తూ ఉంటే ప్రతిసారి 2 సిగరెట్స్ పూర్తి చేస్తే గానీ ఫినిష్ చేసిన ఫీలింగ్ కలగని సామ్రాట్కి ఈసారి ఒక్క సిగరెట్కే మత్తు కమ్మినట్టు కళ్ళుకు మూసుకుపోతుంటే చుట్టూ మరోసారి చెక్ చేసి టైం ఎక్కువ అయ్యిందన్న భ్రమతో రూంలోకి వచ్చేశాడు సామ్రాట్. తాను వచ్చేసరికి మైనా మంచి నిద్రలో ఉండడం చూసి ఇదేంటిది అప్పుడే అంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిందా అనుకుంటూ అదే బెడ్ మీద పడుకుంటూ ఒక్క ఉదుటిన మైనాని తన మీదికి లాక్కున్నాడు సామ్రాట్. నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరికి వారు రోజులా ఆఫీస్ అని కాలేజ్ అని వెళ్తుంటే ఇంకా రూమ్లోంచి బయటకు రాని సామ్రాట్ మైనా కోసం చూస్తున్నాడు ఆరవ్. అంతకుముందే సామ్రాట్ రూమ్లోకి వెళ్ళి చూసిన ఆరవ్కి అక్కడ సామ్రాట్ లేకపోవడంతో ఖచ్చితంగా ఇక మైనా రూమ్ దగ్గరికి వచ్చి ఫోన్ చేసి చూడగా సామ్రాట్ మొబైల్ మైనా రూమ్లోనే రింగ్ అవుతున్నట్టు వినిపించి తను అదే రూమ్లో ఉన్నాడని కన్ఫర్మ్ చేసుకున్న ఆరవ్ సైలెంట్గా కిందికి వెళ్ళిపోయాడు. ఎంతసేపైనా సామ్రాట్ కిందికి రాకపోయేసరికి మరోసారి కాల్ చేశాడు ఆరవ్. 2-3 సార్లు పూర్తిగా రింగ్ అయ్యి కట్ అయితే గాని నిద్ర లేవలేదు బాబు. నాలుగోసారికి మత్తుగా ఆవలిస్తూ కళ్ళు తెరవకుండానే కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు నిద్రమత్తు గొంతుతోని. ఏరా రాత్రి నిద్రే పోలేదా, ఇంకా బెడ్ దిగలేదు అన్నాడు ఆరవ్ కోపంగా. ఎహె, తెల్లారక ముందే ఫోన్ చేసి డిస్టర్బ్ చేసిందే కాక మ్యాటర్ చెప్పకుండా ఈ సోదేంటి విసుక్కున్నాడు సామ్రాట్. నీ అబ్బా ఆల్రెడీ తెల్లారడం కాదురా, మధ్యాహ్నం అవడానికి కూడా రన్నింగ్ రేస్ చేస్తుంటే ఇంకా తెల్లారలేదేంట్రా నీకు అన్నాడు ఆరవ్. అదేంటి మధ్యాహ్నమా అని టక్కున కళ్ళు తెరిచి టైం చూసిన సామ్రాట్కి ఆల్రెడీ it's 10 AM అని చూపిస్తూ ఉంటే ఇదేంటి ఎంతసేపు పడుకున్నాను నేను అనుకుంటూ రాత్రి జరిగింది జరగబోయేది గుర్తు చేసుకున్న సామ్రాట్, ఓహ్ రాత్రి కాస్త లేట్ అయిందిలే పడుకోవడానికి, అందుకే మెలకు రాలేదు అన్నాడు సామ్రాట్. రేయ్ నేను నీ బాబునిరా, ఎవరితో ఏం చెప్తున్నావురా అన్నాడు ఆరవ్. ఆరవ్ ఎందుకలా అన్నాడో ఫస్ట్ అర్థం కాకపోయినా కొంచెం సేపటికి అర్థం అవడంతో, ఎహే ఆపు నీ ఇమాజినేషన్స్, నువ్వు అనుకుందేం కాదు, జస్ట్ రిలాక్సేషన్ అంతే అని చెప్పి వెంటనే గుర్తొచ్చి, అవును టెర్రస్ మీదంతా క్లియరేనా అని అడిగాడు సామ్రాట్ టెన్షన్గా. హా నేను అంతా చూసుకున్నాలే, కానీ నువ్వు ముందు కిందకి రాబే, లేదంటే మీ అమ్మే మైనా ఇంకా కిందికి రాలేదని పైకి వచ్చేలా ఉంది. ఇప్పటికే 2 సార్లు ఆపాను దాన్ని, ఈసారి నాకు కూడా తెలియకుండా వచ్చినా వచ్చేస్తుంది ఆ రూమ్లోకి అన్నాడు ఆరవ్. ఆ మాటకి హే ఆగాగు, మైనా కిందికి రాకపోవడం ఏంటి అంటూనే లేచి వాష్రూంలో చూసిన సామ్రాట్కి వాష్రూమ్ ఖాళీగా కనిపించడంతో మైనా ఆఫీస్కి వెళ్ళలేదా అన్నాడు సామ్రాట్ కంగారుగా. రే తను ఇంకా కిందికే రాలేదు అంటే అప్పుడే ఆఫీస్కి ఎలా వెళ్తుందిరా అన్నాడు ఆరవ్. అవునా, ఆగు నేను వస్తున్నా అంటూ మైనా నెంబర్కి కాల్ చేస్తూనే బయటకు వెళ్తున్న సామ్రాట్కి మైనా ఫోన్ రూమ్లోనే ఉన్నట్టు రింగ్ టోన్ వినిపించగానే ఇంకా కంగారు పెరిగిపోయింది అతనిలో. ఇదేంటి ఫోన్ ఇక్కడే పెట్టి ఇదెక్కడికి వెళ్ళింది ఇంత పొద్దున్నే అనుకుంటూ ఫాస్ట్గా కిందికి వెళ్ళాడు సామ్రాట్. సామ్రాట్ ఏమైంది, ఒంట్లో బాలేదా, ఇంతసేపు పడుకున్నావు అని కంగారుగా అతని ముందుకు వచ్చి నుదుటి మీద అరచెయ్యి పెట్టి చూసింది మైరా. మైనా కోసం టెన్షన్గా ఉన్న సామ్రాట్కి ఆరవ్తో మాట్లాడాలని వెళ్తుంటే మైనా రావడంతో అదేం లేదులేండి నేను బానే ఉన్నాను అన్నాడు ఆరవ్ను చూస్తూనే. మళ్ళీ అండియా అని దూరం పెడుతుంటే మైరా మొహం చిన్నబుచ్చుకొని బాధగా సరేరా సామ్రాట్ రా టిఫిన్ వడ్డిస్తాను అని డైనింగ్ టేబుల్ వైపు వెళ్తుంటే మైనా చేతిని పట్టుకుని ఆపి, నేను బానే ఉన్నాను, మీరు కంగారు పడొద్దు, ఇప్పుడు నాకు టిఫిన్ వద్దు, కాసేపు అయ్యాక చేస్తానులే అని చెప్పి ఆరవ్ను చూస్తూ గార్డెన్ వైపు వెళ్ళాడు సామ్రాట్. సామ్రాట్ ఫేస్లో కంగారు అర్థం చేసుకుని డస్కీ నువ్వు ఆర్వీ దగ్గరికి వెళ్ళవే అని చెప్తూనే లేచి సామ్రాట్ వెనకే వెళ్ళాడు ఆరవ్. ఏంట్రా అంత టెన్షన్గా ఉన్నావు, ఏమైంది అడిగాడు ఆరవ్. మైనా ఇంట్లో లేదు చెప్పాడు సామ్రాట్. అవునా, మార్నింగ్ మనం ఎవరం లేవకముందే గుడికి గాని వెళ్ళిందేమో చెప్పాడు ఆరవ్.
దాని కారు ఇక్కడే ఉందిగా చూడు అని పార్కింగ్లో ఉన్న కార్ చూపించాడు సామ్రాట్. అది చూడగానే ఆరోగ్య కూడా డౌట్ రావడంతో ఫోన్ చెయ్యోసారి అన్నాడు. లేదు అని తల అడ్డంగా ఊపుతూ ఫోన్ కూడా రూమ్లోనే ఉంది అన్నాడు సామ్రాట్. What? Phone తీసుకోలేకపోవడం ఏంట్రా? ఆ పిల్ల మీ మమ్మీకి 2.0 వర్షన్లో ఉందేంటి? అసహనంగా అన్నాడు ఆరవ్. అది కాదు, అసలు అది వెళ్ళిందా లేకెవరైనా తీసుకెళ్లారా అని సామ్రాట్ అనడంతో నో ఛాన్స్, మన ఇంట్లోంచి కిడ్నాప్ చేయడం జరగని పని, నువ్వు కంగారు పడకు, అసలు రాత్రి ఏం జరిగిందో చెప్పు అనడంతో రాత్రి వాళ్ళు ముందే అనుకున్నట్టు అన్నీ పక్కాగా జరిగాయని, తర్వాత కిందికి వచ్చేశాక మత్తుగా అనిపించడంతో నిద్రపోయామని చెప్పాడు సామ్రాట్. ఇక్కడ మైనా బర్త్డే నిజమే అయినా సామ్రాట్ చేసిన సర్ప్రైజ్, ఆ తర్వాత ప్రపోజ్ చేయడం, ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ ఆరవ్ ప్లాన్ అన్నమాట. ఎందుకంటే విక్రాంత్తో వార్ ఓపెన్ అయ్యేసరికి శామ్ తన దగ్గర ఉన్నంత వరకు విక్రాంత్ నేరుగా వాళ్ళకు ముందుకు రాలేడని, వాడు ఏం చేయాలనుకున్నా ఇలా ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని తనను దెబ్బ కొట్టాలని ప్లాన్ చేస్తాడని ముందే గెస్ చేసిన ఆరవ్ అదే వీక్లో మైనా బర్త్డే ఉందని తెలుసుకొని ఒకవేళ మైనా కోసం ఓ స్పెషల్ రింగ్, అందులో మైక్రోచిప్ అడ్జస్ట్ చేసి మరీ రెడీ చేయించాడు. వాడు మైనాని ఎందుకు టార్గెట్ చేస్తాడు అని అంటే మైరాను టచ్ చేయాలంటే వాడికి అంత గట్స్ లేవు. ఆరవ్ ఉండగా అది జరగని పని అని వాడికి తెలుసు. మైరాను టచ్ చేయాలంటే తన ముందు ఆరవ్ ఉంటాడు. ఇక next RV. RV also very tough girl. అంత ఈజీగా ఎవరికి గివప్ ఇవ్వదు. ఒక విధంగా ఆర్వీని ఎవరు డైరెక్ట్ అటాక్ చేయలేరు. కారణం ఆర్వీ ఎవరికి అంత ఛాన్స్ ఇవ్వదు. తనను మభ్యపెట్టడం కూడా అంత ఈజీ కాదు. ఇక నెక్స్ట్ మిగిలింది మైనా. నో, మైనాకి అంత గట్స్ లేవు. ఈజీగా ఎవరి ట్రాప్లోకి అయినా వెళ్ళిపోతుంది. అందుకే తనని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నాడు ఆరవ్. అనుకున్నట్టుగానే దానికోసమే మైనా మీద స్పెషల్ ఫోకస్ కూడా పెట్టాడు. నార్మల్గా రింగ్ అంటూ సామ్రాట్తో ఇప్పిస్తే తను ఏదో ఒక టైంలో అయినా తీసే ఛాన్స్ ఉంటుంది. అదే ఇలా సామ్రాట్ ప్రపోజల్ పేరుతో పెడితే తనకి తెలుసు కదా, మైనా ఆల్సో మైరా లాంటి అమ్మాయే, సెంటిమెంట్స్ ఎక్కువ. అందుకే తనని ఇలా లాక్ చేశారు ఆరవ్ సామ్రాట్ కలిసి. ఓ కాబట్టి ఇదే నేను మొన్న ఏం డౌట్ రావట్లేదా సామ్రాట్ ఇంతలా ఆలోచిస్తున్నాడు అని అడిగిన సర్ప్రైజ్ అన్నమాట. ఆరవ్ వెంటనే ఆఫీస్ ల్యాండ్లైన్కి కాల్ చేసి రిసెప్షన్ని అడిగాడు, మైనా ఆఫీస్కి వచ్చిందా అని. వాళ్ళు కూడా రాలేదు అని చెప్పడంతో వెంటనే సీసీ ఫుటేజ్ ఆపరేటింగ్ రూమ్కి వెళ్ళి చెక్ చేస్తే ఆ ఇంటి మొత్తానికి సంబంధించిన ఫుటేజ్లో సరిగ్గా ఒక గంట తర్వాత 20 నిమిషాలు ఆఫ్ అయ్యి కనిపించడంతో తండ్రి కొడుకులిద్దరిలో ఆవేశం ఇన్ పీక్స్.
ఈ ఆవేశానికి చెల్లించక తప్పదు భారీ మూల్యం. కానీ ఈ డైలాగ్ ఎవరికి వర్తిస్తుందో మీరు గెస్ చేయండి సరదాగా. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.